గౌరవ జిల్లా కలెక్టర్ గారు మరియు అడిషనల్ కలెక్టర్, అదేవిధంగా స్పెషల్ ఆఫీసర్ పురపాలక సంఘం నిర్మల్ గారి ఆదేశాల ప్రకారము ఈ నిర్మల్ పట్టణంలో మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి ప్రధాన అంతర్గత రోడ్లు, వాటిలో ఉండే గుంతల మరమ్మతు కోసం ప్రత్యేకంగా ఒక స్పెషల్ డ్రైవ్ ఏర్పాటు చేయడానికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వాటికి అనుగుణంగా కమిషనర్ గారు మరియు మేము ఇంజనీరింగ్ స్టాఫ్ ఒక స్పెషల్ డ్రైవ్ కింద ఆ గుంతల మరమ్మతు చేపట్టడానికి ప్రత్యేకంగా టీమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే గౌరవ కలెక్టర్ ఆదేశాల ప్రకారము క్యూఆర్ కోడ్ ప్రజలకు అందుబాటులో ఉంచడం జరిగింది. ఆ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి వారి యొక్క సమస్యాత్మక ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఫోటోలతో సహా ఒక గూగుల్ షీట్లో దాన్ని నమోదు చేయవలసి ఉంటుంది. అలా నమోదు చేసిన వివరాలను ఎప్పటికప్పుడు మేము పరిశీలిస్తూ వాటిలోని సమస్యలను పరిష్కరించడానికి ప్రత్యేక టీంల ద్వారా చర్యలు చేపట్టడం జరుగుతుంది. అయితే ఇప్పటి వరకు గత వారం రోజుల నుంచి నిన్న సాయంత్రం వరకు కూడా మాకు 28 సమస్యలు నమోదు కావడం జరిగింది. ఆ 28 కూడా ప్రధానంగా గాజులపేట, టీచర్స్ కాలనీ, తర్వాత వైఎస్ఆర్ కాలనీ, ప్రియదర్శి నగర్, సోఫీ నగర్ లాంటి ఏరియాల నుంచి సమస్యలు రావడం జరిగింది. వాటిల్లో ఆ గుంతల మరమ్మతు కోసము ఆల్రెడీ మేము అసెస్మెంట్ చేయడం జరిగింది. వాటిలో సీసీ రోడ్లు మరియు బీటీ రోడ్లు ఏవైతే ఉన్నాయో వాటిని మొదటి ఫేజ్లో రిపేర్ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించిన టీమ్స్ కూడా ఇప్పుడు రెడీగా ఉన్నాయి. ఫీల్డ్లో ప్రధానంగా గుంతల మరమ్మతుల కోసం ఆ టీమ్స్ వర్క్ చేస్తున్నాయి. అదే కాకుండా వచ్చిన నమోదైన సమస్యల్లో గ్రావెల్ లోడ్స్ లెవెలింగ్ మరియు గ్రావెల్ రోడ్ ఫార్మేషన్ గురించి కూడా రావడం జరిగింది. అది కాస్త ఇంకొంచెం సెకండ్ ఫేజ్లో తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాము. వీలైనంత తొందరగా గ్రావెల్ రోడ్స్ కూడా మరమ్మతు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. కాకపోతే ముందుగా బీటీ రోడ్లు మరియు సీసీ రోడ్ల మీద ఉన్నటువంటి ప్రధాన అంతర్గత రోడ్ల మీద ఉన్న గుంతలను పూడ్చడానికి ప్రత్యేకంగా ఏర్పాట్లు చేస్తున్నాం.